హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి Varalakshmi vratham అండి. Varalakshmi vratham అయితే ఈసారి మా అత్తవారి ఇంట్లో అయితే చేసుకున్నాను. చాలా సింపుల్గా తొమ్మిది మంది ముత్తైదువులకైతే నేనైతే వాయినం అయితే ఇచ్చేసానండి. వాయినము ఏమిస్తామో నేనైతే షార్ట్ అయితే చేశానండి, కావాలంటే చెక్ చేయండి. ఇక్కడ తోరాలు కూడా దానిలో వేయాలండి, కానీ అప్పుడు వీడియో తీసినప్పుడు అయితే తోరాలు అయితే చూపించలేదు. ఇక్కడ చూసారా, నేనైతే తొమ్మిది రకాల నైవేద్యాలు అయితే చేశానండి. బూరెలు, పొంగలి, వడపప్పు, దద్దోజనం, గారెలు. ఇదైతే పంచామృతం అండి. అన్ని ఫ్రూట్స్తో చేసుకుంటాం కదా. పూజలో ముఖ్యమైనదే పంచామృతం అండి. అమ్మవారికి చాలా ఇష్టం అంట. దాంతో పూజ చేస్తే అమ్మవారి కటాక్షం అయితే మనకు ఉంటుందంట. అందుకోసం అయితే పంచామృతం కూడా ఒక నైవేద్యంగా అయితే ఏర్పాటు చేశానండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. కానీ చాలా టైం పట్టిందండి. ఎందుకంటే ఈ ఇవన్నీ రెడీ చేసుకొని అమ్మవారిని డెకరేట్ చేసుకొని ఇంకా పూజ చేసేసరికి నాకైతే త్రీ అయితే అయిపోయిందండి. మొత్తం పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ త్రీ అయితే అయిందండి. పూజ తొందరగా అయిపోవాలంటే అమ్మవారిని ముందుగానే రెడీ చేసుకోవాలండి. ముందంటే గురువారం నైట్ పూట రెడీ చేసుకోవచ్చండి. ఎందుకంటే అప్పటి నుంచి లక్ష్మీవారం వచ్చినట్టు అంటారు, అందువల్ల అప్పుడు రెడీ చేసుకోవచ్చు. కాకపోతే నేను టైం కుదరక నేను చేసుకోలేదండి. అప్పుడైతే చాలా టైం సేవ్ అయిపోతుందండి. ఎందుకంటే నాకు అమ్మవారిని రెడీ చేయడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. నాకు చాలా టైం పట్టేసింది. ఇక్కడ శారీ డ్రాపింగ్ అని, వెనక బ్యాక్గ్రౌండ్ అని చాలా టైం టేకింగ్ అండి. ముందుగానే రెడీ చేసుకుంటే అసలు ఇంత టైం అయితే పట్టదు. కానీ నేనైతే గురువారం సాయంత్రం అయితే నేను ఏం చేశానంటే గుమ్మాలు పూజించుకున్నానండి. మళ్ళీ మామిడి తోరణాలు అయితే కట్టేశానండి. అందుకు అందువల్ల కూడా నాకు చాలా టైం పట్టింది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇస్తున్నామ్మా వాయనం, ఇస్తున్నామ్మా వాయనం, ఇస్తున్నామ్మా వాయనం.
ఎన్ని గోతం కాదు ఎవరు.
మేము సండే వెళ్తున్నాం.
ఆహా.
మండే అమ్మ వాళ్ళది షాప్స్ ఓపెనింగ్ ఉంది, అందుకని ఆ పనిలో ఉన్నారు.
ఆహా. ఆ, ఇంకెట్ట
ఉమ్.
పాల పని లేదుగా, అందుకని రావట్లా.
ఆహా.
ఎండలు శనగలు కూడా పెడతారు నానబెట్టి.
ఇయ్యాల రోజు అయ్యో పెట్టింది సుధా, నేను పెట్టలా.
శనగలు నానబెట్టి పెడతారు.
పెడతారంట అమ్మవారికి ఇష్టం అంట.
డైలీ సాయంత్రానికి మళ్ళీ ఉడకబెట్టుకుంటారు అందరూ.
అవి ఇష్టం అంట అమ్మవారి శనగలు.
తులసి పూజ చేసినా కూడా శనగలు శనగలు ఎక్కువ పెడతారు వాళ్ళైతే.
తులసి ఆకులతో పూజ చేస్తారు.
ఉమ్.
పైన పని ఉందంట అడుగుతున్నాడు.
దానికోసం వెతుకుతున్నా నేను.
ఆ, లేదు లేదు.
ఆకలి ఉండదు బాబుకో అని అన్నాడు. ఎట్ట చెప్తే బాబు ఆకలి అవుతుందంట. వాళ్ళ అమ్మే పాపం పొద్దు నుంచి ఇదే పని చేసుకుంటుంది.
అయ్యో ఇప్పుడే అరుణ అయింది, చూస్తూనే ఉంటావు. నాలుగున్నర నాలుగింటికి లేచా.
అయినా కానీ వాళ్ళ అమ్మ నిన్న ఇవాళ పట్టించుకోవట్లేదు అంత సేటు. ఎందుకంటే లేక అంత ముందు అంత సేటు పంపించలేదు. నిన్న ఇవాళ పనులతో పడి ఆడుకుంటే మళ్ళీ ఆడోసారి నాకు అడ్డం వస్తా ఉంటాడు కదా, ఏం చేసుకునేడు కదా, అందుకని అయితే మళ్ళీ అనుకున్నా.
అలా ఎందుకు కాదన్నా, ఎటు వెళ్ళిపోతాం కదా తిరగని అని వదిలేసా.
అబ్బా అలాగేలే కానీ అమ్మ నువ్వు. అబ్బా ఇవాళ రేపేగా
అవును
ఆదివారం పోతున్నారంట వాళ్ళు.
రేపు ఎనిమిదిన్నర ఎనిమిదింటి దాకా ఏడే సరిపోద్ది.
ఏంలే, ఆ కొంచెం ఏదన్నా
అనసూయ పిన్ని గట్టిగా పెడుతున్నాయి.
కాదు, వీడియో తీస్తుంది మర్చిపోయి చీరంతా పక్కకు ఉంది.
అదేంది
అనసూయ పిన్ని సెల్లు సరిగ్గా తోక్కో, బాగా కనపడాలా
బాగాలేదా? చెప్పు.
దాని దాని వరకు ఏదన్నా ఎడిట్ చేయొచ్చులే.
తీసేస్తాను నేను.
బాగా కనపడుతున్నావు.
ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం.
పుచ్చుకున్నానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం.
గట్టి పీక్కోగాకు,
ఇలానే చేస్తారా?
ఆ,
ఆహా, ఫస్ట్లో ఆ అమ్మ చేసింది, తర్వాత మీరే చేస్తున్నారు.
ఆహా, అట్లా చేస్తాం.
ఇలా ముందుకి వెనక్కి.
ఆ, తీసుకోవాలి అట్లా.
అన్-
అంతే తీసుకోవాలి.
పూసుకున్నట్టున్నావు కదా.
ఆ, ఇంట్లో పూజ చేశాక
నాకు పూసుకోవడం కుదరలేదు.
పూసుకోలేదా?
అవునా?
ఇదిగో రెండేళ్ళు అసలు అసలు కుదరలా.
ఏ రోజు పూసుకున్నా పూసుకోకపోయినా శుక్రవారం పూసుకోమ్మా, రెండేళ్ళు కాదు పూసుకోవాలా.
ఇవాళ
పూసుకుంటే తర్వాత ఇంకెటు లాస్ట్లో పూజ చేస్తాం కదా నైట్, అప్పుడు పూసుకుంటా.
ఉం. ఉం.
పొద్దునంతా హడావుడి హడావుడిగా ఇంకేం పూసుకోలే.
నేను ఇంట్లో పెడతా కదా, అదే వాకిళ్ళ వాటికి పెట్టినప్పుడు లాస్ట్లో అయిపోద్ది కదా అన్ని దేవుని గుడికి అవన్నీ పెట్టినప్పుడు ఇక మిగిలితే లాస్ట్ మనమే కదా అని కాళ్ళ పూసు.
నాకు అస్సలు పడదు పసుపు, కానీ ఇవాళ పూసుకున్నా ఇవాళ పూసుకున్నా.
పడ్డా పడకపోయినా దొరకదు కదా మనకి అసలు ముందు ఇది పూసుకోవాలా ముందు.
అట్ట చేసి అట్ట చేసి మూడింటి దాకా చేసిందిగా.
ఎట్టకేలకనే అయిపోయింది అనుకోవాలి.
చేసుకో.
కాదమ్మా, నేను వాళ్ళకి నమస్కారం చేసుకోవద్దా?
పెట్టాలా?
నువ్వు లక్ష్మీదేవి కదా ఇప్పుడు నాకు, అందుకే నమస్కారం చేసుకోవాలి.
అంతే.
ఇస్తిన అమ్మ ఇది
ఆమె కదా అత్త.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్న అమ్మవాయన, పుచ్చుకుంటున్న అమ్మవాయన, పుచ్చుకుంటున్న అమ్మవాయన.
మోహిని లేదుగా, మోహిని ఇచ్చి రాలేదుగా.
పోదామండి అమ్మాయి ఏదన్నా తిన్నాక నేను కూడా ఏదన్నా తింటే ఇప్పుడు రాయపాడు పోయి ఇచ్చాను.
నీ వీడియోలు మొత్తం యూట్యూబ్లో పెడతా.
నువ్వు తిన్నావా ఏమన్నా?
ఎవరు సుధా వచ్చిద్దా?
ఆమె వచ్చిందేమో ఒకవేళ పోదాం మనం ఇచ్చొద్దాం.
మా అత్త ఇందాక ఇచ్చి వస్తా అంది నీకోసం ఆగి.
అమ్మా మరి నేను
వద్దుగా డ్రెస్ వేసుకొని వద్దుగా మీ ఆయనకి ఏమన్నా పెట్టి
అన్న కొంచెం ఏదైనా తింటా, నేను తినకపోతే అబ్బాయి తినట్లేదు.
తిన. అసలు టిఫిన్ చేయొచ్చు అంటే ఏదన్నా తింటా అంటావేంది?
పడుతుందా?
ఇప్పటిదాకా ఏం తిన, తను ఏం తిన్నా అంటే నేను తింటేనే తింటా అంటున్నాడు.
టిఫిన్ చేయొచ్చు అంట.
టిఫిన్ చేయొచ్చు.
నేనైతే బ్రహ్మాండంగా తిన్నానమ్మా. దేవుడు తినొద్దని అనలేదు. తొందరగా అక్కయ్యకి కూడా కోడలు రావాలి, నీలాంటి కోడలు నువ్వు నిన్ను నూరేళ్ళు ముత్తైదు వాళ్ళ కోడలను దీవించి రావాలి పోయి.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
పుచ్చుకుంటే వాయన, పుచ్చుకుంటే వాయన, పుచ్చుకుంటే వాయన.
ఉండిద్ది అది. ఏందంటే ఏమైంది? తెస్తే నమ్మవాయనం పోచుకుంటే నమ్మవాయనం. ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు పోసుకుని వచ్చా?
అన్నది నీళ్ళు పోసుకోలేదంటే సరే పోసుకొని రా అన్న.
ఇప్పుడే అన్నం తిన్నది కూడా పని కాలయ్యాలి అసలు.
ఏముండి
పోసుకొనే రా అన్న.
నిన్న వండి అయ్యాలి ఏమండలా, నిన్న అసలు అన్నమే తినలా.
ఆ అమ్మ అమ్మ ఎవరిని వెళ్ళనీయకు.
పూజ పెట్టాలి,
ఎందుకు మళ్ళీ?
ప్లేట్లో పెట్టిద్దంట.
ప్లేట్లు అన్ని రకాలు పెట్టొద్దా? అసలు మెయిన్ పూర్ణం పెట్టాలి కొంచెం కవర్.
ప్రసాదం పెట్టాలి, ప్రసాదం పెట్టిద్దంట.
అది జారిపోయింది కదా.
నేను ఉండాలి సరి చేయడానికి కానీ. అమ్మయ్యో దీపారాజు ఉంది కావాలి, లేకపోతే ఫ్యాన్ వేసుకునే పాపం ఇందా నుంచి.
ఫ్యాన్ వేసుకుంటే ఎట్టా?
చూడలే.
ఇవ్వకూడదమా, లక్ష్మీదేవిని ఆశీ ఆశీర్వాదం చేశా నేను. అది గంధం గంధం పోయి
అత్త అమ్మ కాదు
అత్త నాకు అందరూ అమ్మలే అనుకోవాలి. ఇది అక్షంతలు తీసుకో, నువ్వు కూర్చునే ఉండు,
అత్తే. నువ్వు కూర్చొనే ఉండి నీ కాళ్ళ నమస్కారం చేస్తా.
కాలు దగ్గరికి పెట్టి నమస్కారం పెట్టుకుంటా.
కాళ్ళు రెండోసారి అని పెట్టి గట్టిగా ముక్కు అత్తలకి.
ఉండమ్మా, కొంగు తీసుకో.
ఏంది అమ్మమ్మ పిలుస్తుంది అటు చూడండి.
ఇస్తే అమ్మవాయన, ఇస్తే అమ్మవాయన, ఇస్తే అమ్మవాయన.
ఏది అనుసరి పిన్ని గట్టిగా లాగింది. ఆహా ఇది చూడు,
ఇది కూడా లక్ష్మీదేవివా?
పట్టీలు పట్టుకో.
ఇటు జరుపు నాన్న కాలు,
అమ్మో అడ్లేమ్మా.
అటు అటు తిప్పుకో, అటు తిప్పుకో.
నా వైపు పెట్టు.
సహస్ర కొంచెం పక్కకు అమ్మ.
ఇద్దరు సేమ్ డ్రెస్ వేశారు సుధా.
చీర తీసి కుట్టించింది ఇద్దరు కావాలని.
ఆహా
అక్క చెల్లెలా?
సాయిరాం లాగా ఇద్దరు వీళ్ళు కూడా. వీళ్ళిద్దరు కూతురు పిల్లలు, ఇంకా కొడుకు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి రాని కుదరలా,
రావట్లేదా?
రావన్నారు. ఆమెను తీసుకురావటానికి కూడా ఇప్పుడు బయలుదేరితే రానంది.
ఆ కాలు
ఉమ్,
స్కూల్లో ఉండి చందనా కూడా రేపు కూడా స్కూల్ ఉందంట.
ఆహా. ఆ, ఏమైంది దాన్ని ఒక్కదాన్ని?
అయితే ఏమైంది, రావచ్చుగా.
తీసుకో వదిలిపెట్టేస్తాను స్కూల్ కాడ కూడా అని చెప్పా.
ఆ,
నేను రాను, టీచర్లు కొడుతుంది.
అబ్బో
పెద్ద పిల్ల కొడుకు కూతురు.
అయిందా?
చందన.
ఆహా, ఇక్కడే ఉంది పెద్దామ.
సేఫ్గా అయిందా? సేఫ్గా అయిందా?
అయితే కడుక్కుంటుంది.
ఓకే.
రాలే.
అరుణ పాపం కుంకుమ పెట్టవా?
పుచ్చుకో, నువ్వు కూడా పుచ్చుకో, మరి
పసుపు పెట్టాలి
దా అమ్మ బొట్టు పెడతా,
పుచ్చుకో పుచ్చుకో, పైకి పట్టుకో.
ఇద్దరికి. కుంకుమ పెట్టు, పైకి పట్టు.
దా బొట్టు గంధం పెడతా. అక్కయ్యకి పసుపు ఉందంటలే.
నాకు కూడా పెట్టమ్మా బొట్టు.
ఆగురా మేఘనా ఒక్క నిమిషం.
అరుణ వచ్చిన వాళ్ళకి కూడా పసుపు గంధం పెట్ట, అదే కుంకుమ కుంకుమ గంధం పెట్టచ్చు కదా. నేను పసుపు పూస్తే ఆ చేతులతో ఎలా పెట్టాలి అని ఆగిపోయాను.
ఆమె వీడియో తీస్తుంది, నువ్వు ఇంక అన్నీ పెడుతున్నావు అని ఆగారా?
నేను పెట్టట్లా, పసుపు పెడుతున్నా.
ఇదిగో పిన్ని గంధం పెట్టిందా మళ్ళీ తెచ్చానమ్మా.
అవతలకి వస్తా ఉంది.
నువ్వు ఏ క్లాసు?
ఇచ్చింది ఇచ్చింది, ఇదిగో కింద పడితే
ఫస్ట్ క్లాసా?
చిన్న
పేరేంటి?
ఉమ్, దమ్మా బుజ్జిగా.
ఇంకదా.
సహస్రాన్ గారెలో అయ్యి తిను, టిఫిన్ చెయ్యి, ఏం కాదు సరేనా?
అది అది చూడు అసలు దద్దోజనం ఎండిపోయింది అరుణ పాపం.
ఏం కాదులే. ఇదేంటిది ఏం చేసింది?
పంచామృతం అంటే ఫ్రూట్స్ అను పాలు పెరుగు తేనె, ఇష్టమైందే పంచామృతం.
మంచిగా అర్థమైందిలే. నువ్వేమి నువ్వేమేం తిన్నావు వెనక్కి?
నేను దోశ ఒక్కటి.
ఏం కాదు.
నువ్వు టిఫిన్ చేశారు మీ ఇద్దరు, నేనే ఇప్పటిదాకా పచ్చి మంచినీళ్ళు ఒకటే తాగాను.
నేను ఇడ్లీ తిన్నానమ్ము.
నీది ఇంకా పూజ అవ్వలేదుగా, మాది అయిపోయింది.
మాది అసలు మేము ఎప్పుడో చేసుకున్నాం.
అందరిని అడిగితే అందరు మేము తిన్నాం మేము తిన్నాం అంటున్నారు. వాళ్ళు తిన్నాం అన్నాక ఇంక మనకు ఆగదుగా, ఆకలి అయిద్దిగా.
ఆ ఆగటం కాదు, అసలు దేవుడు తినే చేయమన్నాడు. కాకపోతే ఉపవాసం అంటే అన్నం తినకూడదు, అది గుర్తుపెట్టుకో.
అయినా ఇంక ఇప్పుడు ఉండలేనులే.
అది పూజ మళ్ళీ పూజ
ఇది వరకు చేసా కానీ ఏం తినకుండా
తినొచ్చు అసలు ఏం కాదు. వాళ్ళు కడుపు నిండా అన్నం తిని
ఇది అన్నం కాదు.
ఆ, వాయనం ఇస్తుంది అమ్మ.
తిన్న చేస్తారు. నీకు ఒక విషయం తెలుసా, పన్నెండు తర్వాత మనం చేసే శనివారం లెక్క శనివారం ఉపవాసం ఉండి పట్టు చేస్తున్నాం.
నువ్వు చిన్నవి పెట్టు, ఇప్పటికే అంతమంది పెట్టేసరికి పెద్దది అయింది.
ఆ, వెళ్తా అయిపోయాక అరుణాది.
ఒకళ్ళు ఒకళ్ళు సెల్ తీసుకోండి.
నువ్వు
బుడ్డిది పెట్టా, ఇంకా నువ్వు పెట్టుకో. నువ్వు పెట్టలేదా నాకు?
చే కాలు పట్టుకున్నా కదా అని పెట్టట్లే ఎవరికి.
పెట్టట్లేదా? ఓకే, అక్షంతలు వేస్తా, ఇంకా దండం పెట్టి గట్టిగా దీవిస్తా.
ఏ గట్టిగా.
సరిగ్గా పెట్టు కాలు దగ్గరికి. అప్పుడే
ఇంకా నిండు నూరేళ్ళు ముత్తైదుగా ఆరు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండు, సరేనా?
ఆ, ఏయ్. అబ్బా, గట్టి దేవుని ఫలించింది ఓ.
లక్ష్మీదేవి మొత్తం మహనీయులకే రావాలి పో. ఈ వచ్చిన వాళ్ళు నీవు మొత్తం కుప్పల కుప్పలు మన ఇంటికి.
ఇస్తున్నమ్మ వాయను,
పుచ్చుకుంటే నమ్మవాయను,
ఇస్తున్నమ్మ వాయను, ఇస్తున్నమ్మ వాయను.
పుచ్చుకుంటే నమ్మవాయను, పుచ్చుకుంటే నమ్మవాయను.
చిన్నంగారు నా పాపం సుధా కూడా పడిపోయిద్ది.
ఇది రికార్డ్ అక్కడ చూసి కదా నువ్వు చేసింది.
ఇంకరా జాగ్రత్త పడుతుంది.
నేను ఆడదా కట్ చేస్తాలే, మంచిగా ఉన్నది పెట్టుకుంటా.
మీ ఇద్దరు తోడికోడళ్ళు.
మీ ఇద్దరు తోడు కోడళ్ళు, అక్క చెల్లి. అక్క అక్క ఎక్కడే
ఏడవాళ్ళు ఆడుంటుంటే అప్పుడేగా కలుస్తుంది. ఝాన్సీకి పేపుతుంది వాళ్ళ అత్తండ్రి ఏం వాళ్ళమ్మ వద్దంటారు, ఏం వద్దు శుక్రవారం మాటి తెచ్చిద్దాం ఎక్కువ వచ్చింది ఏం ఏం ఏం. అందుకే నేను ఆఫర్లోనే ఉంచా, వచ్చి నాకు మళ్ళీ బాగుండదు.
కరెక్ట్గా తొమ్మిది మంది అయ్యారమ్మా.
అంతే అనుకుంది.
నువ్వు గవ.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకో. సమాప్తం.